కార్తీక మాసం హరిహర పూజకు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ప్రత్యేకించి సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు, ఆ తరువాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉందని స్కంద పురాణం అంతర్గతంగా ఉన్న కార్తీక పురాణం వివరిస్తోంది. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ విషయాలన్నిటినీ విపులీకరించాడు. వాటిలో సోమవార వ్రతాన్ని, దాని శక్తిని మరింతగా తెలియచేశాడు వశిష్ఠుడు. ఓసారి వశిష్ఠుడు సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గమధ్యంలో జనక మహారాజును కలిశాడు. జనకుడు మహర్షిని చక్కగా ఆదరించి గౌరవించాడు. ఆ తరువాత లోకక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని జనకుడు ఓ ప్రధాన విషయాన్ని మహర్షి ముందు ప్రస్తావించాడు. ప్రజలందరికీ సులభంగా పుణ్యం వచ్చే మార్గం, అందులోనూ వినగానే పుణ్యం వచ్చే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని అడిగినా అప్పుడు వశిష్ఠుడు కార్తీక మహత్యాన్ని గురించి చెప్పాడు. కార్తీక పురాణాన్ని ఎవరైనా వింటే చాలు, అది చెప్పిన వారికి విన్నవారికి పుణ్యం కలుగుతుందన్నాడు. కార్తీక మాసంలో శుక్ల పాడ్యమి మొదలుకొని మాసాంతం వరకు వ్రతాన్ని చేయాలి. ఈ మాసంలో కావేరీ నది స్నానం మరింత పుణ్యఫలాన్ని ఇస్తుంది. సూర్యోదయ సమయంలో కావేరీ నదిలో స్నానం చేయాలి. ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే భూమి మీద ఉన్న బావులు, చెరువులు, దిగుడు బావులు, చిన్న కాలువలు, నదులు లాంటి అన్ని జలాలలోనూ శ్రీహరి నివసిస్తూ ఉంటాడు. కార్తీక వ్రతం ఏ ఒక్క కులం వారికో సంబంధించినది కాదు. కుల వివక్ష ఏదీ లేకుండా అంతా ఆచరించదగ వ్రతం ఇది. ఉదయాన స్నానం చేయడం, తర్వాత భక్తితో పూజలు నిర్వహించడం, అనంతరం కార్తీక పురాణ పఠనం లేదా శ్రవణం ఇలాంటి వాటితో వ్రతం నడుస్తూ ఉంటుంది. సాయంకాల సమయానికి విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి కొద్ది దీపాలను పెట్టి స్వామికి పూజా నైవేద్యాలను సమర్పించాలి. కార్తీక వ్రతం జరుగుతున్నప్పుడు చూసినా పుణ్యఫలమే. కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవార వ్రతం ఉంది. ఈ వ్రతాన్ని చేసిన వాడికి కైలాస నివాసార్హత లభిస్తుంది. కార్తీక సోమవారం నాడు చేసిన స్నానం, దానం, జపం అనేవి అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక మాసంలో ఉపవాసానికి మరీ మరీ ప్రత్యేకత ఉంది. ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, స్నానం, తిలదానం అనగా నువ్వుల దానం, పూర్తి ఉపవాసం అనే ఆరు విధాలుగా ఉపవాస దీక్షను శక్తి కొలది చేయవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండలేనివాడు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఛాయానక్త భోజనం అంటే సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగటిపూటే భుజించడం, దాదాపు సాయంత్రం నాలుగున్నర గంటల వేళ భుజించటం అన్నమాట. ఇలా ఉపవాసాలేమీ ఉండలేనివాడు ఉదయం పూట పూజ కాగానే పండితులకు భోజనం పెట్టి ఆ పగటిపూట తాను భోజనం చేయవచ్చు. కార్తీక మాసంలో ఈ ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒక దాన్ని తప్పక ఆచరించాలి. ఈ నియమాలలో ఏదో ఒక దాన్ని పాటిస్తూ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం, పూజ చేసి రాత్రిపూట భుజించేవాడంటే శివుడికి ఎంతో ఇష్టం. ఇప్పుడు మనం ఈ కార్తీక మాసానికి సంబంధించిన ఒక కథను తెలుసుకుందాం. కార్తీక మాసంలో అందులోనూ ప్రత్యేకించి సోమవారం నాడు ఆచరించిన వ్రతం ఎలాంటి వారికైనా ఎంతటి పుణ్యాన్నిస్తుందో వివరించి చెబుతుంది ఈ కథ. పూర్వం నిష్ఠూరి అనే ఒక ఆమె ఉండేది. ఆమె ప్రవర్తనంతా అత్యంత హేయంగానూ కర్కశంగానూ ఉండటంతో ఆమెను కర్కశ అని అంటుండేవారు. కాశ్మీర దేశానికి చెందిన ఆమె సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రశర్మ అనే మంచి వేద పండితుణ్ణి పెళ్లాడింది. ఆమె తన దుర్మార్గ ప్రవర్తనతో మంచివాడైన భర్తను కూడా హింసిస్తూ ఉండేది. ఒకరోజు ఆమె తన భర్తను ఇంకొకతనితో కలిసి ఒక రాయితో చంపివేసింది. ఆ తరువాత ఆ భర్తను తీసుకొని వెళ్లి బావిలో పడివేసింది. ఆ తరువాత ఆ ఇంకొక పరాయి పురుషునితో సంబంధం పెట్టుకుని తన జీవితం మొత్తం గడపసాగింది. ఆ ఒక్క పురుషునితోనే కాకుండా అందంగా కనిపించే ప్రతి ఒక్క పురుషునితో కూడా ఈ విధంగా సంబంధం పెట్టుకోసాగింది. ఈ విధంగా ఆమె సంబంధం పెట్టుకోవడమే కాకుండా ఆమె చుట్టుపక్కల ఉన్న మహిళలను కూడా ఈ విధంగా చేయమని ప్రోత్సహిస్తూ ఉండేది. ఈ విధంగా ఆమె తన పక్కనున్న మహిళలను కూడా చెడగొట్టేది. ఈ విధంగా ఆమె వృద్ధాప్యం వరకు చేసింది. ఇక వృద్ధాప్యంలో భయంకరమైన వ్యాధి సోకి చివరలో ఎవరూ ఆదరించేవారు లేక దీనస్థితిలో మరణించింది. పాప ఫలితంగా మరుసటి జన్మలో శునకంగా జన్మించిన ఆమెకు ఓ కార్తీక సోమవారం నాడు పగటిపూట ఎక్కడా ఆహారం దొరకలేదు. చివరకు సాయంత్రం వేళ ఒక వేద బ్రాహ్మణుడు సోమవారం వ్రతంలో భాగంగా ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో వ్రతం ముగించే విధానంలో భాగంగా ఆచారం ప్రకారం అన్నం ముద్దను తన ఇంటి ముంగిట ఉంచాడు. ఆహారం దొరకని ఆ శునకం ఆ అన్నం ముద్దను తిన్నది. వెంటనే దానికి పూర్వజన్మ స్మృతి వచ్చింది. దాంతో మానవ భాషలో వేద బ్రాహ్మణునికి తన గతాన్నంతటిని చెప్పింది. అంతా తెలుసుకుని karthika somavaram నాడు పగటిపూట అంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ మాత్రమే శివుడి ప్రసాదం లాంటి బలిని తిన్న కారణంగా శునకానికి పూర్వజన్మంతా గుర్తుకు వచ్చిందని గ్రహించాడు. అదే విషయాన్ని శునకానికి చెప్పాడు. దాంతో తనకెలాగైనా మళ్లీ పుణ్యం లభించేలా అనుగ్రహించమంది ఆ శునకం. ఎన్నెన్నో సోమవార వ్రతాలను చేసి పుణ్యం సంపాదించిన ఆ బ్రాహ్మణుడు పరోపకార దృష్టితో ఒక సోమవార ఫలాన్ని దానికి దారపోశాడు. వెంటనే ఆ కర్కశ శునక దేహాన్ని విడిచిపెట్టి అందమైన శరీరంతో కైలాసానికి చేరింది. ఇది స్కందపురాణం చెబుతున్న సోమవార వ్రత కథ. దీనిలో అంతర్గతంగా సందేశాలు ఉన్నాయి. జీవితంలో ఎవరూ చెడు తిరుగుళ్ళు తిరగకూడదని, అలా చేస్తే జీవితం చరమాంకంలోనైనా కష్టాలు తప్పవని, అలాగే మరుసటి జన్మలో శునకంలాగానో మరొక నీచ జంతువులాగానో జన్మించాల్సి వస్తుందనే హెచ్చరిక కనిపిస్తుంది. అలాగే బ్రాహ్మణుడు సోమవార వ్రత పుణ్యఫలాన్ని దయాద్ర హృదయంతో పరోపకార బుద్ధితో ధారపోయటాన్ని మనుషులంతా ఆదర్శంగా తీసుకోవాలన్న ఓ సూచన కూడా ఇక్కడ గమనార్హం. పురాణ కథలలో ఇలా దైవభక్తి మాటున సామాజిక హితోక్తి కూడా ఇమిడి ఉంటుంది.
ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడు అను బ్రాహ్మణుడు ఒకడుండెను. ఒకనాడు బ్రాహ్మణునికి తీర్థయాత్రల మీద మక్కువ కలిగి అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షంబుపై భయంకర ముఖములతోనూ దీర్ఘకేశములతోనూ బలిష్టంబులైన కోరలతోనూ నల్లని బాణ పొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన బోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుచూ ఏమీ తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించినాడు. ఓ మహాప్రభో, ఓ నారాయణ, అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాలు పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయమైనది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకీ రాక్షస రూపములు కలిగెను? మీ వృత్తాంతము నాకు చెప్పండి అని పలుకగా వారు, ఓ విప్రపుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మ మందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలుగదు అని అభయము ఇచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగెను. నాది ద్రావిడ దేశం. నేను కూడా ఒక బ్రాహ్మణుడిని. నేను మహాపండితుడు అని గర్వము కలవాడై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణములు మాని పశువుల వలె ప్రవర్తించినాను. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనము లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లబ్ధుడినై లోకకంటకున్నై ఉన్నాను. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుణ్ణి నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుండి గెంటి పారేశాను. అప్పుడు విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడా పెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకొంటివి. కావున నీవు రాక్షసుడివై నరభక్షకుడుగా నిర్మానుష్య ప్రదేశములో ఉండుదువు కాక అని శపించుటచే నాకీ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కాని బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా.
కావున నా అపరాధము క్షమింపుమని వాణ్ణి ప్రార్థించి తిని. అప్పుడు అతను దయతలచి, ఓయి గో గోదావరి క్షేత్రమందొక వటవృక్షము కలదు. మీరు అక్కడ నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతము ఆచరించి పుణ్యఫలమును సంపాదించి ఉన్నాడో ఆ బ్రాహ్మణుని వల్ల పునర్జన్మ పొందుదువుగాక అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాను. ఆనాటి నుండి నేను రాక్షస రూపమున నరభక్షణము చేయుచూ ఉన్నాను. కావున ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబమును రక్షించండి అని ప్రార్థించాడు. ఈ విధంగా ప్రార్థించి మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడిని. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అని వాళ్ళ చేత అనిపించి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించినాను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కావున నాకీ రాక్షసత్వము కలిగినది. నన్ను కూడా ఈ పాపముల నుండి కాపాడండి బ్రాహ్మణుడి యొక్క పాదములపై పడి కోరుకున్నాడు. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటులా చెప్పాడు. ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడిని. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉన్నాను. స్నానమైనను చేయక కట్టబట్టలతో దేవాలయములో తిరుగుచుండేవాణ్ణి. భగవంతునికి ధూపదీప నైవేద్యములను ఎప్పుడూ కూడా చూపించక భక్తులు గోని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్య మాంసము సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపమును ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తుణ్ణి చేయు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు బ్రాహ్మణుడు, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యంబుల వల్ల మీకీ రూపములు కలిగెను. నా వెంటరండి, మీకు విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. వారిని బ్రాహ్మణుడు తనతో పాటు గోదావరి నదికి తీసుకుని వెళ్ళాడు. గోదావరిలో స్నానము ఆచరించి స్నాన పుణ్యఫలమున ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠముకు వెళ్లారు. కార్తీక మాసములో గోదావరి స్నానము ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. అందువలన ఎలా అయినా సరే కార్తీక స్నానాలు తప్పకుండా ఆచరించి తీరాలి.